తర్వాత ఇంకొక వార్త, ఐదుగురు MLC లు ఏకగ్రీవం, కాంగ్రెస్, సిపిఐ, బీఆర్ఎస్ సభ్యులకు ధృవీకరణ పత్రాలు ఇచ్చిన ఎన్నికల అధికారి. విజయశాంతి ఆస్తి రూపాయలు నూట పదమూడు కోట్లు, సొంతిల్లు, కారు లేదని వెల్లడి. అద్దంకి దయాకర్కు వాహనమే లేదు, దాసో శ్రవణ్కు సొంతిల్లు లేదు, తెలంగాణ కేసీఆర్ సొత్తు కాదు విజయశాంతి. ఏపీలోని ఐదుగురు MLC లు ఏకగ్రీవం. ఇది భలే గమ్మత్తున చూడు. విజయశాంతి ఆస్తి రూపాయలు నూట పదమూడు కోట్లు, సొంతిల్లు, కారు లేదని వెల్లడి. ఎంత దారుణంగా ఉంది. అద్దంకి దయాకర్కు వాహనమే లేదు. చూద్దాం, ఇది రెండో పేజీలు ఉన్నది, దీని కథ ఏందో చూద్దాం. ఐదుగురు MLC లు ఏకగ్రీవం, కాంగ్రెస్, సిపిఐ, బీఆర్ఎస్ సభ్యులకు ధృవీకరణ పత్రాలు ఇచ్చిన ఎన్నికల అధికారి. చూద్దాం, ఒక్కసారి చూద్దాం. అద్దంకికి ఆస్తి ఒకటి పాయింట్ మూడు కోట్లు. అద్దంకి దయాకర్ పేరిట వాహనాలేమీ లేవు. భార్య పేరుతో ఒక స్కూటర్ మాత్రం ఉంది. ఆయన ఆస్తి వన్ పాయింట్ మూడు కోట్లు, అప్పు రూపాయలు యాభై మూడు పాయింట్ నలభై నాలుగు లక్షలుగా పేర్కొ పేర్కొన్నారు. ఆయన చరాస్తి రూపాయలు ఒకటి పాయింట్ ఒక లక్ష ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై నాలుగు. భార్యకు రూపాయలు ఇరవై లక్షల విలువ చేసే బంగారం, వెండి, నగదుతో కలిపి రూపాయలు ముప్పై ఐదు పాయింట్ యాభై ఎనిమిది లక్షలు ఉన్నట్లు తెలిపారు. జనగామలో రూపాయలు ఆరు లక్షల విలువైన స్థలం, హఫీజ్పేటలో రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణం ఉన్న రూపాయలు అరవై పాయింట్ డెబ్బై నాలుగు లక్షల విలువైన ఫ్లాట్ ఉన్నాయి హఫీజ్పేటలో. ఇది అద్దంకి దయాకర్ అనేది. నెల్లికంటి సత్యం పలు కేసులు. నెల్లికంటి సత్యం పలు కేసుల్లో నిందితుడిగా ఉన్నారు. కిడ్నాప్, ప్రభుత్వ అధికారి విధులకు ఆటంకం కలిగించడంతో పాటు పలు కేసులున్నాయి. ఆయన భార్య చరాస్తులు ఇరవై ఐదు పాయింట్ తొంభై లక్షలు, అంటే ఇరవై ఐదు లక్షల తొంభై వేలు. స్థిరాస్తులు నలభై ఎనిమిది పాయింట్ యాభై లక్షలు. ఇందులో నల్లగొండలో ఇల్లు, ఆ జిల్లాలో సుమారు పది ఎకరాల భూమి ఉన్నాయి. భార్యాభర్తల పేరిట చెరో రెండు లక్షల పంట రుణం ఉంది. ఇది నెల్లికంటి సత్యంది. మరి శ్రవణ్ అన్నది, శ్రవణ్కు సొంతిల్లు లేదు. దాసో శ్రవణ్కు తనకు ఇల్లు, ప్లాట్లు, ఫ్లాట్లు లేవని ప్రకటించారు. రెండు కార్లు మాత్రం ఉన్నాయి. బ్యాంకుల్లో రూపాయలు ఇరవై ఐదు పాయింట్ ఇరవై లక్షల డిపాజిట్లు, భార్య పేరుతో ఒకటి పాయింట్ ఎనభై ఆరు కోట్ల డిపాజిట్లు ఉన్నాయని తెలిపారు. భార్య పేరుతో రూపాయలు రెండు ఏడు పాయింట్ ఇరవై ఆరు లక్షల అప్పు ఉందని వెల్లడించారు. వీళ్ళకి ఇంతగానం అప్పు ఉన్నది ఎవరు అడుగుతలేరా మరి?
ఏమో మాలాంటి వాళ్ళకి ఐ ఐదు వేలు రెండు వేలు ఉంటేనే అప్పు సతాయిస్తారు, వీళ్ళకు కోట్ల కోట్లు లక్షల లక్షల అప్పు ఉన్నది, అడుగుతలేరా? తర్వాత ఇంకొక కేతవత్ శంకర్పై ఇరవై ఆరు కేసులు. కేతవత్ శంకర్పై మొత్తం ఇరవై ఆరు కేసులున్నాయి. తెలంగాణ ఉద్యమంలో వివిధ దశల్లో పెట్టిన కేసులతో పాటు ఇతర కేసులు ఉన్నట్టు తెలిపారు. తనతో పాటు భార్య పేరుతో దిలావర్పూర్లో రూపాయలు ఇరవై ఒక్కటి లక్షల విలువ గల పది పది పాయింట్ యాభై మూడు ఎకరాల వ్యవసాయ భూమి ఉందని, మొత్తం స్థిరాస్తుల విలువ రూపాయలు నలభై ఒక్క లక్షలని ప్రకటించారు. ఇది అయింది. తర్వాత రాహులమ్మకు కారు లేదు. అవో రాములమ్మకు కారే లేదట. మరి నేను పోయినప్పుడు కారు ఎవరిదో, నేను పోయినప్పుడు ఇంటికి పోయినప్పుడు విజయశాంతి గారి ఇంటికి ఆ కారు ఉన్నది, మరి ఎవరిదో, రెండు కార్లు ఉన్నాయి నేను పోయినప్పుడు. ఆ రెండు కార్లలో ఒక కారు ఎక్కిపోయింది. మరి మాముగట్టి మాతో ఆల్రెడీ మాట్లాడిన తర్వాత ఏదో షూటింగ్ ఏదో సంథింగ్ ఉందని చెప్పేసి పోయింది. మరి అది ఎక్కడియో. విజయశాంతి తన మొత్తం ఆస్తులు ఒకటి నూట పదమూడు కోట్లని ప్రకటించారు. తన కుటుంబానికి రూపాయలు నూట పన్నెండు కోట్ల విలువ విలువ గల భూములు ఉన్నాయని తెలిపారు. చెన్నైలోని కోయంబేడులో తన పేరుతో అరవై ఏడు పాయింట్ యాభై యాభై కోట్ల విలువ గల భూమి, తన భర్త పేరుతో హైదరాబాద్లో నలభై ఐదు కోట్ల విలువ గల మూడు వందల డెబ్బై ఒక్క గజాల స్థలం ఉందని వెల్లడించారు. రెండు పాయింట్ నలభై ఏడు కిలోల బంగారం ఉందని, మరి దీని విలువ రూపాయలు ఒకటి పాయింట్ తొంభై రెండు తొంభై ఎనిమిది కోట్లుగా ఉందని వివరించారు. బ్యాంకులో మరి ఒకటి పాయింట్ ఒక కోట్ల డిపాజిట్లు ఉన్నాయన్నారు. రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ అరెస్టుకు నిరసనగా సంగారెడ్డిలో చేసిన ఆందోళనకు సంబంధించి కేసుతో పాటు హనుమకొండలో పలు కేసులున్నట్లు తెలిపారు. ఇది వీళ్ళ వీళ్ళ కరెక్ట్ కరెక్ట్ కథ.